అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Suji's ideas. ఈరోజు నేను మీకు క్విక్గా అయిపోయే పులిహోర, ఇన్స్టెంట్ పులిహోర ఎలా చేయాలో చేసి చూపించాలి అనుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక అందులో మొదటగా పల్లీలు ఒక గుప్పుడు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఎందుకు స్టార్టింగే వేసుకోవాలంటే అన్నీ కలిపి వేస్తే అవి పచ్చిగానే ఉంటాయి కాబట్టి అవి ఒక కాసేపు వేయించుకున్న తర్వాత, కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనము పోపు దినుసులు వేసుకుందామండి. ముందుగా శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు అవి వేసుకుందాము. అవి కాస్త వేగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి వేయించుకుందామండి. తర్వాత పచ్చిమిర్చి వేసి వేయించుకుందాము. అల్లం పేస్ట్ వేసుకొని అది కూడా ఒకసారి అలా వేయించుకుందామండి. అవి కాస్త వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు కరివేపాకు వేసుకొని అది కూడా వేయించుకుందాము. అది కాస్త వేగిన తర్వాత పసుపు వేసుకుందామండి. ఇప్పుడు దాన్ని వేయించుకుందాము. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకొని బాగా కడిగి కుక్కర్లో పెట్టి రైస్ అన్నం చేసుకున్నానండి. దానికి సరిపడా ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడు ఆ పసుపును కూడా కాసేపు వేయించుకొని తర్వాత అందులో పులిహోర పౌడరు షాప్లో ఇన్స్టెంట్గా దొరుకుతుంది కదండి, అది నేను ఎంటీఆర్ పులిహోర వాడతానండి రెగ్యులర్గా. ఇప్పుడు కూడా అదే వేసాను. మన రైస్కి సరిపడా అందులో వేసుకుంటాము. ఆ చిన్న ప్యాకెట్ ఉంది కదండి, అందులో కాస్త మిగిలింది నాకు. నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ చేస్తున్నాను. కాస్త ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. స్టార్టింగే వేయాలండి, మర్చిపోయాను. యాక్చువల్గా దాంట్లో కూడా ఇంగువ ఉంటుంది కాబట్టి కాస్త చూసుకొని వేసుకోండి. అదంతా ఒకసారి కలిసాక స్టవ్ ఆపేసి ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి రైస్, ఆరబెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇది అదంతా అందులో వేసేసుకొని, ఆల్రెడీ దాంట్లో సాల్ట్, కారం అన్నీ ఉంటాయండి, మనం చూసుకొని ఇప్పుడు ఆల్రెడీ కారం పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు సాల్ట్ వేసుకుంటాము. ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ. ఇన్స్టెంట్గా, ఈజీగా, క్విక్గా చేసుకోవచ్చు. నైవేద్యానికి మనకు మార్నింగ్ ఈజీగా చేసుకునే ఒక ప్రసాదం అండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Me Sujatha Bv.